వెళ్ళిపోతున్న మన పుష్పరాజ్ ఐకాన్ స్టార్ బన్నీ గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము. Let's have the AV please.
నువ్వు పడే కష్టానికి, డైరెక్టర్ మీద నీకున్న నమ్మకానికి ఎవ్రీథింగ్ హ్యాట్స్ ఆఫ్. నిన్ను చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలి. నీలాగా నువ్వు పడినంత కష్టం చాలా మంది పడాలి. ఎంత కష్టపడితే నీ అంత ఎత్తు ఎదుగుతాం అన్న ఆశతో you will be an inspiration for all of them.
ప్రతి బర్త్డేకి మెడ్రాస్లో ఉన్నప్పుడు గుర్తుందా చోట, నువ్వు బర్త్డే బాగా ఫంక్షన్స్ చేసేవాళ్ళు, ఉత్సాహంగా అందరూ డ్యాన్స్ చేయటం అది ఉంటే బన్నీ డ్యాన్స్ ఒక రోజు చూశాను, ఎరగదీసేసాడు అనమాట. సరే వెంటనే వాళ్ళ మదర్ నిర్మలను పిలిచి, నిర్మల ఇదిగో 100 రూపాయలు, మీ అబ్బాయి పెద్ద అయిన తర్వాత నేనే హీరో చేస్తానని చెప్పి 100 రూపాయలు ఇచ్చాను. ఆ 100 రూపాయలు నా 100వ సినిమాకి లింక్ అయిందమ్మా.
నాకు ఎంత ఇష్టం అయిపోయాడని నాకు ఇష్టం. అలా ధైర్యంగా ఉండాలి, ఒక ఎనర్జెటిక్గా ఉండాలి, ఫాస్ట్గా ఉండాలి.
ఏంట్రా ధైర్యం చాలట్లా? నువ్వు మగాడివైతే రారా, నిన్ను చంపి నీ సమాధి మీద పోలవరం ప్రాజెక్ట్ పునాదులు లేపుతావు. రారా రా.
ఫస్ట్ ఫిల్మ్ నుంచి ఇప్పటి వరకు చూడండి ఎంత అంటే తన బాడీ కానీ, యాక్టింగ్ కానీ, డాన్సులు కానీ ఒకటి కాదు, ఇంత చేంజ్ నేను ఎవరిలో చూడలేదు. సినిమా అంటే విపరీతమైన ఇష్టం.
గుంటూరు బోల్కే ఏక్ షహర్ హై. నేను ఇక్కడ కొట్టాననుకో రీసౌండ్ ఉదరాత.
నేను ఆర్యా నుంచి వస్తున్నాను. ఇక్కడ నుంచి ఉన్న ఎనర్జీ ఎలా అంటే అది చేయాలన్న ఒక కసి ఉంటుంది. అండ్ దేనికి వెనకాడ్డు.
నేను తెలివైన సార్, నా దగ్గర ఎవడు కొట్టేలేడు.
తెలివైనోడు ఎవడో అలా చెప్పడు.
చెప్పాలి sir. After all cigarette packet మీదే నన్ను తాగద్దు పోతారని రాసినప్పుడు నా అలా అంటాడు నన్ను కేలకద్దు చేస్తారు అని చెప్పపోతే ఎలా?
నా హీరో కన్నా my brother is my brother. So మా బ్రదర్ గురించి నేను ఏం చెప్పినా తక్కువే. నిజంగా నువ్వు ఈ సినిమాలో యాక్ట్ చేసి ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు నేను అందరి ముందట నీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
నీ గురించి నాకు చెప్పి నా గురించి నువ్వు తెలుసుకుని రేసు మొదలు పెట్టద్దు. రేసులో నన్ను అందుకోవటానికి నేను రన్నర్ని కాదురా, రేసు గుర్రాన్ని.
గోన గన్నారెడ్డి అల్లు అర్జున్, నేనున్నాను ఈ సినిమాలో, నేను చేస్తున్నాను ముందుకొచ్చాడు, తనంతట తానుగా ముందుకొచ్చాడు. అలాంటి అల్లు అర్జున్కి hats off, hats off, hats off. తను కేవలం స్టార్ హీరోయే కాదు, గొప్ప సినిమా ప్రేమికుడు.
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా, ఏడా ఉంటా.
బన్నీ ఫోకస్ ఎప్పుడు సినిమానే, సినిమా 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 తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు.
పబ్బుల్లో వాయించే డీజే కాదురా, పగిలిపోయేలా వాయించే డీజేనే.
కృషి కషి is equal Bunny. ఇది మాత్రం నేను గుండె మీద చేసుకొని చెప్పగలను.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తా. మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి, కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదు సార్.
ఈ సినిమాని మొదటి నుంచి చివరి దాకా, కథ విన్న రోజు దగ్గర నుంచి ఇప్పటిదాకా, ఈ రోజు దాకా కూడా వేలు పట్టుకుని దీన్ని వదిలేయకుండా ముందుండి నడిపించిన అల్లు అర్జున్కి, మన బన్నీకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
స్టైల్గా ఉంది కదా? మీరు ఇప్పుడే కారు దిగారు, నేను ఇప్పుడే క్యారెక్టర్ ఎక్కా.
ఆర్య అప్పుడు నేను అప్పుడే లెక్చర్ చేసి వచ్చాను, నేనేం చెప్తే అది విన్నాడు. పుష్పకి తను ఏం చెప్తే అది విన్నాను.
అంటే కమర్షియల్ సినిమాలోనే నేను ఆ రిఫైనరీ తీసుకొస్తాను, నేను ఆ డిగ్నిటీ తీసుకొస్తాను.
నేను ఈడ బిజినెస్లో ఏలెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చినా. తగ్గేదలే.
నేను జనరల్లీ ఏదైనా సినిమా గురించి చెప్పాలంటే ఓపెన్గా చెప్తాను, నేను భయపడతా, నాకు భయం ఉంటుంది. ఎందుకంటే సినిమా ఎలా వచ్చింది, సినిమా ఏంటి, జనం చెప్పాల్సిన విషయం. అది నేను చెప్తే ఎలా ఉంటుందంటే నేనేదో డబ్బా కొట్టినట్టు ఉంటుంది. సో నేను జనరల్గా సినిమా గురించి చెప్పాలంటే భయపడతాను. కానీ ఒక అంటే కొంచెం కొంచెంగా సినిమా వస్తుంటే మనకు కనిపిస్తుంటే చూసారా, అది ఒక నమ్మకం కూడా కాదు, అది నమ్మకం అనాలా అది ఏమనాలో నాకు తెలియదు. కానీ నాకెందుకో సినిమా వస్తున్న విధానం మీ అందరికీ చాలా నచ్చి, నేను ఎక్కువ చెప్పను, తగ్గేదేలే అది ఇది కాదు, డిసెంబర్ 6న అస్సలు తగ్గేదేలే, ఇది మాత్రం ఫిక్స్. మీ అందరికీ తప్పకుండా, మీ అందరికీ ఎస్పెషలీ సరే ప్రేక్షకులు చెప్పాలి సినిమా ఎలా ఉంది ఏంటి అనేది. నేను కేవలం ఈ మాట ఓన్లీ కేవలం నా fans, my dear army, only మీకే చెప్తున్నా. నేను ఇది పబ్లిక్ చెప్పట్లేదు, కేవలం మీకు చెప్తున్నా. నా బంగారం అంతే, అలా షోల్డర్ కొట్టి లోపల రా అంట. మా డైరెక్టర్ గారు చూడు అస్సలు తగ్గేదేలే అని సరిగ్గా చూపాను అంటున్నారు. ఒక్క నిమిషం,
Allu Arjun garu, yes.
చూసారు ఎంత చెక్కుతున్నాడు. ఇదే కాదు సినిమా కూడా ఇలాగే చెక్కుతున్నారు. సుకుమార్ గారు ఒకసారి పైకి రావాలని కోరుకుంటున్నాను. ఇందాక నేను ఎక్కువ చెప్పను సినిమా గురించి, ఏది ఏంటని మీరు చూడాలి. బట్ ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి, నా ఫ్యాన్స్ మాత్రం చెప్తున్నా, ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి నా బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం. బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం. ఇందాక నుంచి డైరెక్టర్ గారు మాట్లాడినప్పుడు పుష్ప పుష్ప అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. అన్నాం మేమందరం వెయిట్ చేస్తున్నాం, మీరేమంటారో చెప్తారు.
ఒకటి అంటే యాక్చువల్గా పుష్ప 1 అనేది మా కోసం చేసుకున్నట్టు చేసుకున్నాం. డెఫినెట్గా పుష్ప 2 అనేది మీకోసం చేసింది. అంటే కొన్నిసార్లు ఒక్క రోజు చేయాల్సింది 2 రోజులు చేయాల్సి వచ్చింది, అది మీకోసమే. ఆ ఒక్కరోజు మీ లిస్టులోనే నేను ఒక్కరోజు తను కష్టపడాల్సి వచ్చింది, 2 రోజులు కష్టపడాల్సి వచ్చింది. ఒక్కోసారి తను ఒక్కరోజు నన్ను కష్టపెట్టేది 2 సార్లు కష్టపెట్టాడు. సో ఎక్కడ పర్ఫార్మెన్స్లో తగ్గేదే లే.
మూవీ విషయంలో అస్సలు తగ్గేదేలే. సో it's definitely, నేను ఎప్పుడు ఏం చెప్పినా ఎక్కువ చెప్పను, కానీ అందుకే ఇప్పుడు ఎక్కువ చెప్పను కాబట్టి చెప్పలేకపోతున్నా. December 6th.
Thank you మరోసారి. Coming back to this event, లాస్ట్లో ఈ సినిమా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈ ఫ్రైడే రిలీజ్ అవుతుంది. మీరందరూ చూసి దీన్ని బ్లెస్ చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. చాలా రోజుల తర్వాత ఇలాంటి ఫంక్షన్కి వచ్చి మీ ఉత్సాహం చూసి చాలా కిక్ వచ్చింది. Thank you, thank you for making this event such big event. And ప్రతిసారి సుమా గారికి thanks చెప్పాలనుకున్నా మర్చిపోతాను. Thank you సుమా గారు. మొత్తం ఇప్పుడే కాదు, ఇంతకు ముందు చేసిన అన్ని ఈవెంట్లకి ఇప్పుడు thank you చెప్తున్నాను. Thank you.
Thank you so much Bunny, thank you. And yes, మేము చెప్పకముందే సుకుమార్ గారు పిలిచేశారు అందరినీ ఆన్ స్టేజ్. అండ్.